ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కేంద్ర మంత్రి శ్రీ కిషన్ రెడ్డి.
మన యొక్క ఈ స్థానం నుంచి నల్గొండ, వరంగల్, ఖమ్మం నుంచి అనేక సంవత్సరాలుగా ఉపాధ్యాయుడిగా ఉపాధ్యాయ సంఘాలలో కీలక పాత్ర పోషిస్తూ అనేక ఉద్యమాలలో పాల్గొంటూ telangana ఉద్యమంలో కూడా టీచర్స్ జేఏసీలో పనిచేసినటువంటి సర్వోత్తమ్ రెడ్డి గారిని పార్టీ అభ్యర్థిగా నిలపడం జరిగింది. ఈరోజు telangana వ్యాప్తంగా సుమారు ఎనభై అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. హైదరాబాదు, mahabubnagar తప్ప మిగతా అన్ని ప్రాంతాలలో ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అవి టీచర్స్ కానీ పట్టభద్రుల నియోజకవర్గం కానీ. ఇది విద్యావంతులు, మేధావులు, విద్యార్థులు, డిగ్రీ పాస్ అయినటువంటి వాళ్ళు, అదేవిధంగా ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి ఎన్నిక ఇది. ఎన్నికల్లో ప్రజలు చాలా పెద్ద ఎత్తున, ముఖ్యంగా ఈ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో భారతీయ జనతా పార్టీకి అభ్యర్థులకు అండగా నిలబడతా ఉన్నారు. మాకు పూర్తి విశ్వాసం ఉంది, మూడింటికి మూడు స్థానాలు కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు విజయం సాధిస్తారు. ఎందుకంటే రెండు కారణాలు ప్రధానంగా. ఒకటి, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల అన్ని వర్గాల ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఇస్తానన్నటువంటి, అమలు చేస్తానన్నటువంటి, ప్రజలకు హామీ ఇచ్చినటువంటి ఏ ఒక్కటి కూడా ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేయలేదు. ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉన్నది. రెండవది, ఉపాధ్యాయుల సమస్యలపైన కానీ, నిరుద్యోగ సమస్యలపైన కానీ చిత్తశుద్ధితో భారతీయ జనతా పార్టీ అనేక సంవత్సరాలుగా గతంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న, మేము ఆయా వర్గాల కండగా నిలబడుతూ వారి సమస్యల పట్ల చిత్తశుద్ధితో మేము పోరాటం చేశాము. కాబట్టి ఆయా వర్గాలకు సంబంధించినటువంటి అన్ని వర్గాల విద్యావంతులు, మేధావులు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు మా కండగా నిలబడుతున్నారు. రెండో అంశము, మిగతా రాజకీయ పార్టీలు కూడా పోటీ చేయడానికి కూడా ఈరోజు వాళ్ళకు ధైర్యం చేయలేదు. టీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ.